మీకు గతంలో Placebo Effect గురించి చెప్పానండి. Placebo Effect అంటే ఒక బూడిద కానీ ఇంకో ఏదైనా ఉత్తి జీరో వాల్యూ చేసే ఒక మెడిసిన్ అని చెప్పేసి నమ్మించి ఇచ్చినప్పుడు వాడు బ్రహ్మాండంగా కోల్పోయే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అంటే కొరో కరోనా టైంలో చాలామంది అవి ఇవి ఏవేవో తీసుకున్నవన్నీ కూడా ఇండైరెక్ట్గా Placebo Effect కింద లెక్క. ఒక పేషెంట్కి తలనొప్పి తగ్గడానికి ఒక టాబ్లెట్ ఇచ్చి నీకు బాగా తగ్గుతుందని డాక్టరు నేను ఫారెన్ నుంచి తెచ్చాను అని అన్న వెంటనే తలనొప్పి ఐదు నిమిషాల్లో తగ్గిపోతుంది. It is a placebo effect అంటే అది. దానికి క్వైట్ ఆపోజిట్ ఒకటి ఉందండి, Nocebo Effect అని. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో ఎవరైనా చనిపోతారు లేదనుకుంటే ఏదన్నా ఒక పెద్ద జబ్బు వచ్చింది మరొకటి వచ్చింది అన్నప్పుడు ఏం చేస్తారంటే తగ్గిపోతుందండి, పర్లేదండి, అంత బాగానే జరుగుతుందని చెప్పేసి ఓ హోప్ క్రియేట్ చేస్తారు. Hope is oxygen. European కంట్రీస్లో కానీ యుఎస్ లాంటి చోట్ల కానీ ఇలా కుదరదు. ఒక పేషెంట్ గురించి ఎక్స్ ఎగ్జాక్ట్గా అది ఏంటో యథాతథంగా పేషెంట్కి వివరించి చెప్పాలండి. ఫర్ ఎగ్జాంపుల్ మెంటల్ ప్రాబ్లం ఉందనుకోండి, ఇది మెంటల్ ప్రాబ్లం, ఇలా బిహేవ్ చేస్తారు, ఇలా బిహేవ్ చేస్తారు, ఇలా బిహేవ్ చేస్తారు అని చెప్పాలి. మాలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇటువంటి పేషెంట్కి చెప్పాం, పేషెంట్ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తాం నెగిటివిజం ఉన్నప్పుడు. పాజిటివిజం ఉన్నప్పుడు పాజిటివిజం లేకపోయినా లేని పాజిటివిజం క్రియేట్ చేసి చెప్పినప్పుడు క్యాన్సర్ పేషెంట్లు కాదు, HIV వాళ్ళు కావచ్చు, Covid వాళ్ళు కావచ్చు, ఎక్కువ కాలం బతుకుతారండి. బట్ కొన్ని దేశాల్లో అక్కడున్న నియమ నిబంధనల ప్రకారం నీకు క్యాన్సర్ వచ్చింది, ఈ ప్రొసీజర్ చేస్తున్నాం, ఇంతకాలం బతకడం ఛాన్స్ ఉంది, ఆ తర్వాత బతకపోవచ్చు అనేటప్పటికీ ఇండైరెక్ట్గా ఏమవుతుందంటే నేను పోతాననేది ఇండైరెక్ట్గా తీర్మానానికి గురి వచ్చేస్తుందండి. ఇప్పుడు సైన్స్ని సైన్స్గా చేసినప్పుడు సైన్స్కి ఎఫెక్ట్ క్రియేట్ చేయడానికి ఒక అబద్ధం ఆడితే అది ప్లేసిబో. అలా కాకుండా కరోనా వచ్చింది నేను పోతాను, Nocebo Effect అండి. HIV వచ్చింది నేను పోతాను, Nocebo Effect అండి. ఇంకేదో ప్రాబ్లం వచ్చింది నేను పోతాను, Nocebo Effect అండి. కూరగాయలన్నింటిలో కూడా బ్యాక్టీరియా ఉంటుంది, వైరస్ ఉంటుంది, అంచేత పచ్చికూరలు తినాలి, పచ్చికూరలు తింటే ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటాం అని అనుకున్నప్పుడు, అలా కాదు అనుకున్నప్పుడు కుకింగ్ ఫుడ్ తింటే అది ఆరోగ్యం కాదని చెప్పేసి వరంగల్ నుంచి ఒక పేషెంట్ మాటి మాటికి నాకు మెసేజ్ పెడుతుంటాడు. కుక్కుడు ఫుడ్ కూడా మంచిదే అండి, ఎందుకంటే దాంట్లో బ్యాక్టీరియా ఉంటుంది, వైరస్ ఉంటుంది, చచ్చిపోతుంది. ఒకరు ఈ ఈ విధంగా చెప్పారు, ఈ వెజిటబుల్స్ ఎలా తినమని చెప్పేసి. అలా తినకపోతే నేను పోతాను అనుకుంటే Nocebo Effect అనమాట. అది నీ పని అయిపోయింది, నువ్వు అయిపోతావు, నీకేం లేదు. ఏదో సినిమాలో చూపిస్తుంటాడు, ఒక ఎగ్జామినేషన్ చేసినప్పుడు ఆ ఎగ్జామినేషన్లో అన్నీ వరుసగా వీడి క్యాన్సర్ ఉంది, ఎంతకాలం బతకడం అని డిసైడ్ అయిపోతుంది. చాలా సినిమాలు ఉంది, హిందీ తెలుగు సినిమాల్లో, ఇంగ్లీష్ సినిమాల్లో కూడా.
అప్పటి నుంచి వీడు ఏం చేస్తాడు, నాకు క్యాన్సర్ ఉంది నేను చచ్చిపోతానని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా వాడు బాధపడుతానో తాగుతానో లేదనుకుంటో చాలా కరేజియస్గా విలన్లు కూడా కొట్టేస్తానో మరొకటో తెలుస్తుంది. కొన్నాళ్ళకి తెలిసిన విషయం ఏంటి, ఆ మెడికల్ రిపోర్ట్స్ ఒకరు ఒకరు మారిపోయినాయి. వీడికి ఏ క్యాన్సర్ లేదండి, ఇంతకాలం నేను చచ్చిపోతానని చెప్పేసి విలన్ కొట్టినాడు, ఏ క్యాన్సర్ లేదనేటప్పటికి భయం స్టార్ట్ అవుతుంది. ఇంతకాలం నేను చచ్చిపోతానని తాగాడు, సిగరెట్ కాల్చాడు, మరొకటి చేశాడు, నాకు ఏ క్యాన్సర్ లేదని చెప్పేటప్పటికి ధైర్యం రావచ్చు. అది మరి క్యాన్సర్ ఉంది నువ్వు చచ్చిపోతావని మెడికల్ రిపోర్ట్ ఎప్పుడైతే ఉందో ఆ రిపోర్ట్ను చూసి లేని క్యాన్సర్ తెచ్చుకున్నాడు, లేని బాధను క్రియేట్ చేసుకున్నాడు, ఇంకా నీరసంగా అయిపోయాడు, కళ్ళు ఒత్తిపోయిన, బొగ్గలు పీక్కుపోయిన, అదేట్రా అలా చిక్కిపోయిన అందరూ అడుగుతున్నారు, నాకు నేను పోతాననే ఫీలింగ్ తోటి ఉండేటప్పటికి ఆటోమేటిక్గా తెలియకుండానే మీ మీకు చుట్టూ ఉన్న పంచభూతాలు ఏం చేస్తాయంటే నేను చంపడానికి ట్రై చేస్తాయి. That is called nocebo effect. లేని దాని గురించి ఉందనుకున్నా ఉన్నది నిజాన్ని నిజాయితీగా నీకు హార్ట్ అటాక్ ఉంది, ఇంతకాలం బతుకుతావు, ఈ సర్జరీ చేస్తే ఎలా బతకచ్చు, లేదా సర్జరీ ఫెయిల్ అయితే ఎలాగ అయిపోతావు, నీకు ఎంతకాలం నువ్వు ఉండవని ఎప్పుడైతే అన్నారో ఆటోమేటిక్గా వాడు పాయింట్ నెగిటివిజం తీసుకుంటాడు. నన్ను బతకడానికి ఛాన్సెస్ తక్కువ అనుకుంటాడు. ఫిఫ్టీ పర్సెంట్ బతకడానికి ఛాన్స్ ఉందన్నప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ బతకడానికి ఛాన్స్ ఉందని ఆనందంగా ఫీల్ అవడు, ఫిఫ్టీ పర్సెంట్ బతకడానికి ఛాన్స్ లేదు కదా అనే నెగిటివిజాన్ని తీసుకుంటాడు. అయితే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. హార్ట్ సర్జరీస్ ఫెయిల్ అవ్వడానికి ఎన్టీ రామారావు గారు అమెరికాలో ఒక సర్జరీని దగ్గరికి వెళ్ళి సర్జరీ చేయించుకున్నాడు ఆయన పద్ధతి. ఆ కాలంలో వీడియో వీడియో కెమెరాలో వీడియోలు రికార్డర్లో ఒకటి చూపించేవాడు, ఇదిగో ఫస్ట్ సర్జరీ చేసుకునే ముందు నువ్వు ఎలా ఉంటావు, సర్జరీ టైంలో ఎలాగ ఉంటావు, కొన్నాళ్ళ తర్వాత ఎలా నడుస్తావు, కొన్నాళ్ళ తర్వాత ఎలాగా ఇచ్చేస్తావు, ఇదిగో దైనందిన జీవితం ఎలాగని చెప్పేసి ఎయిటీస్లో ఒక వీడియో తయారు చేసి ఈ కార్డియా ఫేమస్ కార్డియాలజిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన ట్రీట్మెంట్ తీసుకునే ముందు పేషెంట్లకి చూపించినప్పుడు ఏంటంటే వాళ్ళు ఎక్స్ట్రాడినరీగా కోలుకోవడానికి ఆ ఈ open heart surgery, bypass surgery లాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని ఎదుర్కొని నేను కూడా నార్మల్ అయిపోతానని హోప్ని క్రియేట్ చేసే Placebo Effect చాలా బాగా పనిచేస్తే, అదే సందర్భంలో సర్జరీ వల్ల లాభాలు నష్టాలు ఉన్నాయి, ఇంత జరుగుతుంది ఇంత జరుగుతుంది అని చెప్పేసి ఉన్నది ఉన్నట్టు చెప్పినప్పుడు దాంట్లో నెగిటివిజం తీసుకుని కుంగిపోయే వాళ్ళు ఒక రకం. Most of persons nocebo effect వల్లే Covid లేని వాళ్ళు Covid వచ్చిందని ఫీల్ అయ్యారు. Covid వ్యాక్సిన్ తీసుకుంటే హార్ట్ అటాక్ వచ్చిందని ఫీల్ అవుతూ నిజామాబాద్ నుంచి ఒక అమ్మాయి మాట మాటికి నాకు మెసేజ్లు పెట్టేది, నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చేస్తుంది, హార్ట్ ప్రాబ్లం వచ్చేస్తుంది, హార్ట్ ప్రాబ్లం వచ్చేస్తుంది అని. సో లేని దానికి మంచి జోడించి నువ్వు గొప్పవాడు అవుతావు, జబ్బు తగ్గిపోతుంది, నువ్వు మానుపాడు అవుతావు అని ఒక హైప్ క్రియేట్ చేస్తే Placebo Effect అండి.
ఉన్నదానికి నెగిటివిజం క్రియేట్ చేసుకుని నీలో నువ్వు కుమిలిపోయి నాకు ఏదో వచ్చేసింది, హార్ట్ అటాక్ వచ్చింది, health anxiety, cardiac cardiac neurosis, లేదంటే HIV ఫోబియా, లేదంటే ఆంకాలజీ క్యాన్సర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, నాకు ఈ డయాబెటీస్ వచ్చేస్తుందేమో, నాకు HIV వచ్చేస్తుందేమో, నాకు Covid వచ్చేస్తుందేమో, ఇంకోటి ఏదో వచ్చేస్తుందని చెప్పేసి నీకు నువ్వే తగ్గించుకుని నీకు నువ్వే నెగిటివ్గా క్రియేట్ చేస్తే Nocebo Effect. సో ఏది ఎప్పుడు అందది అవసరార్థం నిజం చెప్పడం అనేది ఒక సందర్భం అయితే, అవసరార్థం అబద్ధం చెప్పి హైప్ క్రియేట్ చేయడం కూడా ఒక సందర్భంలో. కోర్టులకు వెళ్ళారంటే ఇతను అబద్ధం ఆడాడండి, అబద్ధం ఆడి నమ్మించి నన్ను మోసం చేశాడని కోర్టుకు చెప్పచ్చండి. బట్ ఇక్కడ ఇక్కడ పేషెంట్కి మంచి జరగాలనుకున్నప్పుడు ఇది ఫారెన్ నుంచి తీసుకొచ్చాను టాబ్లెట్, నీకు మంచి జరుగుతుందని డాక్టర్ ఇచ్చినప్పుడు తలనొప్పి తగ్గిపోయిందట. అదే సందర్భంలో బ్లూ కలర్ టాబ్లెట్ వేస్తుంటే నీకు నిద్ర పడుతుంది, రెడ్ కలర్ టాబ్లెట్ అయితే నిద్ర పట్టదు అనుకున్నప్పుడు రివర్స్ చేసి టాబ్లెట్లు ఇచ్చినప్పుడు కూడా బ్లూ కలరు ఉత్తు బూడిద ఉంది కానీ ఆ టాబ్లెట్ వేసుకుంటే నిద్ర పట్టింది, రెడ్ కలర్లో నిజంగా నిద్ర పట్టే సౌగుణాలు ఉన్నాయి, ఆ టాబ్లెట్ వేసుకుంటే నీకు నిద్ర పట్టదని ఇచ్చారు కాబట్టి నిద్ర పట్టలేదండి. అది పవర్ ఆఫ్ మైండ్ అంటే అది. కాబట్టి నీకు జబ్బు అన్నా సరే నాకు జబ్బు తగ్గిపోతుంది, నేను ఆరోగ్యవంతుడిని, నేను సంతోషంగా ఉంటాను, నీకు డబ్బు లేకపోయినా నేను డబ్బున్న వాడిని డబ్బున్నట్టుగా బిహేవ్ చేస్తాను, behave like leader, behave like healthy person, behave like wise, healthy healthy wise. లేనివి ఉన్నట్టుగా ఊహించుకుంటే అవి పెరుగుతాయండి, ఉన్నవి లేనట్టు ఊహించుకుంటే నువ్వు జీరో అయిపోతావు, మైనస్లోకి వెళ్ళిపోతావు, జబ్బుల వాట పడిపోతావు. Choice is yours. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.